తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు యూరియా కొరకు తలా మాట మాట్లాడుతున్నారు. మరి ఈ మధ్యన తుమ్మల నాగేశ్వరరావు గారికి వయసు రీత్యా మరి ఆయన కోపమా ఏమో తెలియదు కానీ ఆయన ఒక రకం ఇంకో రకం రైతుల మీద ఏదో ఒకటి మాట మాట్లాడుతున్నారు. చూద్దాం ఒకసారి విందాం.
నాకు తెలిసి బజార్ ఎక్కేవాడు అందరూ పొలంలో ఉండేవాడు కాదు. నిజంగా యూరియా కోసం వచ్చిన వాళ్ళు పాపం కొనుక్కొని వెళ్తున్నారు, వాళ్ళతో గొడవ లేదు మాకు.
బజార్ ఎక్కడం ఏంటి అంటే ఇప్పుడు రోడ్ల మీద ఎవరైతే షాపుల దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నారో వాళ్ళందరూ బజార్ ఎక్కడమా? వాళ్ళు రైతులు కాదని మీ ఉద్దేశం అంతేనా? ఇప్పుడు తర్వాత పొన్నం ప్రభాకర్ ఏం మాట్లాడుకుందాం.
నిజంగా యూరియా కోసం వచ్చిన వాళ్ళు పాపం కొనుక్కొని వెళ్తున్నారు, వాళ్ళతో గొడవ లేదు మాకు.
యూరియా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి మాట. ఇది పూర్తిగా కేంద్ర రసాయనాల వ్యవహారాల శాఖ మంత్రి రాష్ట్రాలలో ఉండరు. ఒక్క రోజు అయింది, 2 రోజులు అయింది, షార్టేజ్ కనబడతలేదా? రైతుల ఎడ్యుకేషన్ కనబడతలేదా? కాబట్టి ప్రభుత్వం బాధ్యత వ్యవహరించాలి అనేది నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇప్పుడు ఇద్దరు మాటలు ఎవరు తేడా? ఆయన అనేది కరెక్టే కదా, ప్రభుత్వం బాధ్యత కనబడట్లేదా, అంటే కేంద్ర ప్రభుత్వం కనబడట్లేదని అడుగుతున్నాడు. ఈయనేంటి బజార్ నెక్కిన మాత్రమే వెళ్తారు, నిజంగా రైతులు ఎవరు అట్లా? అసలు ఏం మాట్లాడుతున్నారో ఎలా మంత్రులు అవుతున్నారో అర్థం కావట్లేదు.